What is sustainable development? ఈరోజు నేను ఒకటి చెప్తాను. నాడు నేడుతో బాగుపడ్డ స్కూళ్ళు, ఆ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం, థర్డ్ క్లాస్ నుంచి subject teacher concept, third class నుంచే TOEFL as a period made available in schools. Sixth క్లాస్కి వచ్చేసరికి every class room is digitized with IFP panel, digital బోధన సిక్స్త్ క్లాస్ నుంచి. ఎయిత్ క్లాస్కి వచ్చేసరికి పిల్లల చేతుల్లో ట్యాబ్లు. గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరికీ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, అంటే ఒక పేజ్ తెలుగు, ఒక పేజ్ ఇంగ్లీష్. వీటికి తోడు తల్లులను ప్రోత్సహిస్తూ పిల్లలను బడులకు పంపేట్టుగా ఓ అమ్మఒడి. పెద్ద చదువులకు ఏ ఒక్కరూ కూడా దూరం కాకూడదని పెద్ద చదువులకు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్, విద్యా దీవెన, వసతి దీవెన. ఈరోజు ఫస్ట్ క్లాస్లో చదువుతా ఉన్న పిల్లోడు 2025 IB first class, 2026 second class, 2027 third class and so on and so forth. 2035కి వచ్చేసరికి ఆ పిల్లోడు 10th class IB రాస్తాడు, ఐబీ సర్టిఫికేషన్. జస్ట్ ఇమాజిన్, 15 ఏళ్ళ తర్వాత ఆ పిల్లాడు ఐబీ సర్టిఫికెట్తో, గవర్నమెంట్ స్కూల్ పేద పిల్లాడు ఐబీ సర్టిఫికెట్తో వచ్చి 10th class pass అయ్యి డిగ్రీకి వచ్చేసరికి 30% 40% ఆఫ్ his కరికులంలో కోర్సెస్ ఆ రకమైన ఇంటర్నేషనల్ ఎల్ఎస్ఈ, హార్వర్డ్, స్టాన్ఫోర్డ్ వంటి సర్టిఫికెట్లతో సర్టిఫై చేసిన కోర్సులు డిగ్రీలతో ఉద్యోగం కోసం అప్లై చేస్తే, can you imagine what kind of jobs you will get? This is called sustainable development.